మన ప్రియుడు ఈ లోక రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనములు. అలాగే ఈ దినము దేవుని వాక్యము విత్తనముల ఉపమానము మనము ఇంతకు ముందుగానే మొదటి నేల అయిన త్రొక్కబడే నేల విషయంలో మనము నేర్చుకొని ఉన్నాము. అలాగే ఈ విత్తనముల ఉపమానములో రెండవ నేల అయిన రాతి నేల, ఈ రాతి నేల గురించి కూడా మనము కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకుందాము, చదువుకుందాము. లూకా సువార్త 8వ అధ్యాయము 6వ వచనము 13వ వచనం నేను చదువుతున్నాను. మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను. అలాగే 13వ వచనము, రాతి నేల నుండి వారెవరనగా వినినప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించువారు గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవుదురు. చూడండి, ఈ రాతి నేల ఉండు వారు ఎవరంటే విన్నప్పుడు వాక్యాన్ని, అంటే మొట్టమొదటి నేల త్రొక్కబడే నేల, అంటే ఆ నేలలో మనము ఏం చూసుకున్నామంటే అక్కడ ఎంత మాత్రము ఆ విత్తనం మొలిచే అవకాశము లేదు అని మనం చూసుకున్నాం. అయితే ఈ రెండవ నేల అయిన రాతి నేల కొంచెం అవకాశం అయితే ఉంది. అంటే ఈ నేల కొంచెము అది మొలిచే అవకాశం ఉంది. అయితే అయినప్పటికీ మొలిచే అవకాశం ఉన్నప్పటికీ ఇది ఫలించలేని నేల అని మనం చూడగలం. ఎందుకంటే మొదటి నేల కంటే రెండో నేల కొంచెం పర్వాలేదు, ఇది బెటరు. అయినప్పటికీ ఇది మొలిచింది కానీ లోపల వేరు భూమి లోపల కల్లా లోతుగా లేదంట. లోతుగా తన వేరు లేదు. అది రాతి నేల కాబట్టి ఆ పడ్డ విత్తనము అది ఆ మొలిచింది కానీ ఎండిపోయిందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒక ప్రత్యేకమైన సమయంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మనం మొట్టమొదటి నేల వివరణలో చెప్పుకున్నాం. ఏమనంటే విత్తనములో ఎటువంటి సమస్య లేదు, అది దేవుని వాక్యము సజీవము గలది, విత్తువాడు యేసు ప్రభువారని మనం చెప్పుకున్నాం. అయితే నేలలోనే సమస్య అంతా. మొదటి నేల మనం చూసాం కదా, అది తొక్కబడే నేల కాబట్టి అది మొలవలేదు, మొలుచుటకు అవకాశం కూడా లేదు. ఇది రెండవ నేల రాతి నేల, ఏదో కాస్త కూత మొలిచింది కానీ మొలిచి ఎండిపోయిందంట. ఎందుకు ఎండిపోయిందంటే తన వేరు లోతుగా లేదు కాబట్టి. అలా లోతుగా లేకుండా పోవడానికి రాతి నేల కాబట్టి, అది రాళ్ళు ఉండే నేల కాబట్టి, అది వేరు మన్ను లేదు కాబట్టి అది మొలవలేకపోయింది, అది మొలిచింది ఫలించలేకపోయింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో మన ఆత్మీయ జీవితము ఎంత లోతుగా ఉంది అన్నది ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అది లోతుగా మనము మన యొక్క ఆత్మీయ జీవితం లోతుగా మన యొక్క పునాది లోతుగా వేయబడిందా, లేదంటే ఏదో అద్భుతముల మీద, ఏదో ఆశ్చర్యకార్యముల మీద, దేవుడు కొన్ని ఆశ్చర్యకార్యములు చేసినప్పుడు వాటి మీద మన జీవితము ఆధారపడితే అది జాగ్రత్త. ఏదో ఒక దినమున ఎండిపోయినట్టుగా చెట్టు, ఆ మొక్క, అలాగే మనము కూడా ఎండిపోతాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎంత స్థిరమైన విశ్వాసం మనకు ఉందా లేదా అన్నది మనం పరీక్షించుకుందాం. ఇక్కడ చెప్తుంది కదా, లూకా సువార్త 8వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట చక్కగా మనం చదువుకున్నాం. ఏమనంటే, వారు లోతుగా అంటే వేరు లేనందున అది మరి ఎండిపోయిందంట. కొంతకాలం అయితే ఉంది కానీ తరువాత ఎండిపోయిందంట. ఎందుకంటే వేరుగా లోతు, ఆ యొక్క లోతుగా లేదు వేరు, అందుకోసమే అది ఎండిపోవటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి వాళ్ళని మనం పరీక్షించుకుందాం. ఇదే మాట మరి ఇలా మరి పై పైకి మాత్రమే నాటబడిన విషయంలో మనము చూసినట్లయితే కీర్తనలు 78వ కీర్తనలు చదువుకున్నట్లయితే 78వ కీర్తన 35, 36, 37 వచనం నేను చదువుతున్నాను. దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకునిరి. ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు తమకు ఆశ్రయదుర్గమని జ్ఞాపకం చేసుకున్నారు. మహోన్నతుడైన దేవుడు వారికి విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకున్నారు. మంచిదే, చాలా సంతోషమే. అయితే 36 వచనం చదువుదాం. అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేసిరి, తమ నాలుకతో ఆయన యొద్ద బొంకిరి. చూడండి, ఈ యొక్క ఇజ్రాయెల్ జీవితం బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అనేకమైన అద్భుతములు దేవుడు మరి వారి పట్ల చేసి ఆ బానిస జీవితం నుంచి విడిపించి తీసుకొని వస్తే వారు ఏం చేశారంటే, దేవుడు తమకు ఆశ్రయదుర్గముగా కనుగొన్నారు, జ్ఞాపకం చేసుకున్నారు. మంచిది. మహోన్నతుడైన దేవుడు వారికి మరి విమోచకుడని కూడా వారు జ్ఞాపకం చేసుకున్నారు. మంచిది. అయినను, అయినను అన్న మాట చూడంత మంచి చక్కగా బైబిల్ వివరిస్తుంది. అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా నుండలేదంట.
ఇది రాతి నేల లాంటిది. రాతి నేలకి సాదృశ్యము. ఎందుకంటే కొంతకాలం మాత్రమే వాళ్ళు దేవుడి యందు విశ్వాసం ఉంచారు, కొంతకాలం మాత్రమే దేవుణ్ణి వాళ్ళు ఆరాధించారు. వారి విమోచకుడని, వారి ఆశ్రయ దుర్గమని వాళ్ళు ఆశ్రయించారు. అయినప్పటికీ అయినను అంత చేసినా కూడా, అంత దేవుడు వారి పట్ల కృప చూపించినా కూడా, అయినా కూడా వారు వారి హృదయములు ఆయన ఎడల స్థిరముగా నుండలేదంట. ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన నిబంధనను వారు నమ్మకంగా గైకొనలేదంట. నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేశారంట. ఏ విధముగా మన ఆత్మీయ జీవితములు ఉన్నాయి ఈ ప్రత్యేకమైన సమయంలో? వాక్యం చెప్తుంది, ముఖస్తుతి చేశారంట దేవుణ్ణి. ఎందుకంటే వీళ్ళు లోతుగా నాటబడలేదు, వారి ఆత్మీయ జీవితం లోతుగా లేదు కాబట్టి ఏదో పై పైకి మాత్రమే ఆ యొక్క రాతి నేల పడ్డ విత్తనము కూడా పై పైన మాత్రం మొలిచింది, కానీ దాని వేరు భూమి లోతుగా లేదు కాబట్టి ఎండిపోవటం జరిగింది. ఒకానొక దినమున నీ యొక్క ఆత్మీయ జీవితము కూడా వేరు లోతుగా లేకపోతే, నీ పునాది లోతుగా లేకపోతే ఏదో ఒక రోజున నీవు పడిపోయే అవకాశము, లేదంటే ఎండిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. రాతి నేల వలె ఉండవద్దు. రాతి నేల ఆ మొదటి నేల కంటే కొంచెం పర్వాలేదని చెప్పుకున్నాం. అయినప్పటికీ ఇది అంత బెస్ట్ టైం కాదు. ఎందుకు అంటే ఇది రాళ్ళు రెప్పలు ఉంటున్న నేల కాబట్టి విత్తనం పడి మొలిచింది కానీ ఫలించలేకపోయింది. దేవుడు ఫలించడం కోరుకుంటున్నాడు. దేవుడు మనం ఫలించాలని, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని, అనేక మందికి దీవెనకరముగా ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటుంటే, మనము మన ఆత్మీయ జీవితం లోతుగా లేకుండా, మన ఆత్మీయ జీవితము లోతుగా వేరు మరి ఉండకుండా ఏదో పై పై భక్తి జీవితం, పై పైన నామకార్థమైన జీవితం మనం జీవిస్తుంటే దేవుడు ఎంత బాధపడతాడో. మన హృదయం ఏ విధంగా ఉంది? నేల అంటే మన మనిషిని హృదయానికి సాదృశ్యంగా చూసాం కదా. మరి మన హృదయము రాతి నేల వలె ఉంటే జాగ్రత్త, కొంతకాలం ఉండి ఎండిపోతుంది, ఎండిపోతుంది. నీ హృదయము లోతుగా, లోతైన అనుభవంలోకి నీవు రావాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. పై పైన భక్తి జీవితము, పై పైన మనుషుల మెప్పు కోసము దేవుణ్ణి మరి పొగడటం కాదు, పై పైన భక్తి జీవితం కాదు, లోతైన జీవితము, హృదయ అంతరంగములో నుంచి ఆయన ఆరాధించేవారుగా, ఆయన గణపరిచేవారుగా ఉండాలని చెప్పి ఈ వాక్య సత్యం మనకు నేర్పిస్తుంది. ఈ రెండవ నేల రాతి నేల, అది లోతుగా మన్ను లేదు కనుక, లోతుగా దాని వేరు లేదు కనుక అది ఎండిపోయింది చెమ్మలేనందున. జాగ్రత్త.
నీవు నేను కూడా లోతుగా మనము నాటబడకపోతే, ఆయనలో అంటుకట్టబడకపోతే మనం ఫలించే అవకాశం ఉండదు. అలా ఉండకపోవటం మాత్రమే కాదు, ఒకానొక దినమున ఎండిపోతాం. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఎవరైనా సరే ఒకసారి తీర్మానం తీసుకుందాం. మన హృదయము ఆ రాతి నేల వలె ఉందా? అలా ఉంటే లోతుగా వేరు లేక ఎండిపోతా ఒకానొక దినమున. ఎవరికి ప్రయోజనకరంగా ఉండవు, నీకు నీవుగా ఉండవు, ఎదుటి వారికి కూడా ప్రయోజనకరంగా నీవు మారవు, దేవునికి అసలే ఉండవు. కాబట్టి దేవునికి ప్రయోజనకరంగా ఉండాలంటే, ఎదుటి వాళ్ళకి నీవు దీవెనకరంగా ఉండాలంటే, అనేక మందికి మాదిరికరముగా ఉండాలంటే, నీ హృదయం అనే ఆ రాతి నేల ఒక్కసారి ఆ రాళ్ళన్నీ నీవు తీసివేసేసి మంచి నేల చేసుకున్నట్లయితే నీ హృదయంలో పడుతున్న ఆ దేవుని సజీవమైన వాక్యము ఫలించే అవకాశం ఉంది. కాబట్టి రాతి నేలని ఇప్పుడే సరిచేసుకుందాం, మంచి నేలగా మార్చుకుందాం. దేవుడిట్టి మాటలు దేవుడు దీవించి బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.